చూసారా ఫ్రెండ్స్, ఏం కాడలో చూడండి ఇవి. మీకు ఐడియా వచ్చి ఉంటుంది. మనకి అడవిలో దొరికే సహసిద్ధమైనవండి ఆకుకూరలు. చూసారా, దీన్ని ఏం ఆకు అంటారు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఎవరు కోసారో చూడండి ఇవి. ఇదిగోండి మన పొలంలోనండి, మొన్న మన వర్షానికి చిగిరించినాయండి.
నేనే పీకాను.
చిగిరించేసరికి చూడండి ఇగో కోస్తున్నారు పప్పులో వేసుకోవడానికండి. ఆ పేరు మీకు ఐడియా వచ్చే ఉంటుంది పప్పులో వేసుకోవడానికి అనేసరికి. సర్లేండి నేనే చెప్పేస్తాను, ఇంకా కమెంట్లో ఎందుకు. గుర్గూరండి, మేము గుర్గూర అంటాము, మరి మీరేమంటారో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఆకు మరి మీ వైపు దొరుకుద్దో లేదో తెలీదు, మాకు మా పల్లెటూర్లలోనైతే బాగా దొరుకుతుంది సార్. ఇది వేసవి కాలంలో అయితే ఇంకా బాగుంటుందండి మొక్క కూర. ఇప్పుడైతే కాడల కింద బాగా పెద్ద అయిపోయినాయి. ఇదిగోండి చూడండి చక్కగా చిగురించినాయి అవి. మా మేడం గారు అయితే తుంచుతున్నారండి చక్కగా. మోళ్ళు చూడండి ఎలా చిగురించినాయో చక్కగా వేసినట్టు. ఇవి తీసుకెళ్ళి కట్ చేసుకొని పప్పులో వేసుకుంటే చాలా బాగుంటుందండి. ఇన్ని రకాలుగా ఉంటుందండి ఆకు.
చెట్లు పండు చూసారా ఫ్రెండ్స్?
ఇది అది ఏం మామిడికాయ తల్లి?
కొత్తపల్లి.
పైనుంచి కొయ్యినా పండిపోయింది, చక్కగా ఉంది, కొయ్యాలి.
ఎక్కడ
కింద కింద అక్కడ కట్ చేయి, పైన అక్కడ.
ఎంత ఉంటుంది ఫ్రెండ్స్? కేజీయా అర కేజీయా? చూడండి ఎంత పొడుగుందో, పోయలేకపోతుంది చూడండి. చూడండి ఫ్రెండ్స్, మా అమ్మ ఏమో ఆకుకూరలు పట్టుకొస్తుంది, మా డాడీ ఏమో మామిడికాయలు పట్టుకొస్తున్నారు. చూడండి చూడండి, అయిగోండి మామిడికాయలు.
ఏం కాయలు రెడీ? సబ్స్క్రైబర్ అడుగు ఏం కాయలు కమెంట్ చేయండి.
ఇవి ఏం కాయలు చెప్పండి, కామెంట్ చేయండి. అయిగోండి ఆకుకూరలు చూడండి, ఒక చేతిలో మామిడికాయ, ఇంకో చేతిలో ఆకుకూర. చూడండి, రెండు మామిడికాయ దొంగ చక్కగా వచ్చి కోసేస్తుంది. ఏ
అమ్మ మాది
ఇదిగోండి ఫైనల్గా కాయలు అయితే ఇంటికి తెచ్చేసాం కొన్ని, మనం కోసుకొచ్చినాయి చూడండి.
ఎంత బండగుందో.
ఇదిగోండి కాయల్ని ముక్క పెడుతున్నాం గడ్డిలో వేసి.
అవి పాతి పైకి పెట్టు, పైన పెట్టు, పాతి బయట పెట్టు, పాతి.
ఇవి మొన్న ముగ్గెట్టిన కాయలండి, ముగ్గిపోయినాయి.
ముగ్గిపోయి నువ్వు రామ్మా. ఎత్తుకో. చూడండి.
అలాగే సన్న వచ్చాక తింటాడు చూద్దాం.
మాది అది గుర్గుర. హాయ్, చూడండి.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, చూసారండి, ఇది యాపిల్ తీసేస్తున్నాం. ఇది ఆండ్రాయిడ్ మొబైల్ ఆన్ చేద్దాం చూడండి. ఇప్పుడు ఆండ్రాయిడ్ అయితే వచ్చేసాం, ఆండ్రాయిడ్ ఫ్యామిలీలోకి. ఈ యాపిల్ తోటి పడలేకపోతున్నాం అండి. 2 ఇయర్స్ వాడేసాం కదండి యాపిల్ అయితే. సో ఇంకా మళ్ళీ ఈ ఫైల్స్ ఏమైనా పంపాలన్నా చేయాలన్నా చాలా ఇబ్బంది అయిపోతుందండి. సో ఇంకా 2 ఇయర్స్ ఇబ్బంది పడ్డాం. ఫైనల్గా అయితే ఆన్ చేసిన చూడండి, వివో 5G. ఇప్పుడు నేను కూడా ఇంకా ఆండ్రాయిడ్ ఫ్యామిలీలోకి వచ్చేసానండి. ఫోన్ అయితే అది యాపిల్ బాగానే ఉంటుంది, కానీ ఏదైనా పంపాలన్నా చేయాలన్నా అవ్వదండి. స్టీల్ మెటల్ తీసుకున్నామండి. చూడండి, ఇది వివోలో వివో అండి. ఇది మొబైల్ అయితే చాలా స్టైలిష్గా ఉంది చూడండి. హలో అని ఆన్ అయింది. ఎందుకంటే ఫ్రెండ్స్, యాపిల్కి బాయ్ బాయ్ చెప్పేస్తున్నాం, ఆండ్రాయిడ్కి welcome చెప్పేస్తున్నాం. ఎందుకంటే సార్ ఎక్స్చేంజ్ అయితే మనకి చేసేసాం. ఇక్కడ మంచి రేట్ ఇచ్చారు మనకి ఎక్స్చేంజ్కి. రేట్ అయితే చెప్పనండి. మొబైల్ అయితే బాగాలేదు అంటలేదు, బాగుంది, కానీ అదే వాడడానికి ఫైల్స్ పంపాలన్నా చేయాలని ఇబ్బంది అండి. వివో V50 తీసుకున్నాను, దాన్ని ఎక్స్చేంజ్ చేసేసి మంచి రీజనబుల్ ప్రైస్ ఇచ్చారండి, చాలా బాగా ఇచ్చారు. నేను చాలా చోట్ల అడిగితే అందరూ తక్కువ చెప్పారు, కానీ ఇక్కడ మనకి తిరుమల కమ్యూనికేషన్స్ అండి, ఇది ప్రమోషన్ అయితే కాదు. వీళ్ళు మంచి రేట్ ఇచ్చారు కాబట్టి ఆ రేట్ కోసం నేను వీళ్ళకి అప్రిషియేషన్ ఇస్తున్నానండి. చాలా బాగా కట్టారు రేట్ అయితే. Thank you sir, thank you so much. వాళ్ళ దగ్గర నేను వివో V50 తీసుకున్నానండి మొబైల్ అయితే.
చూద్దాం. కెమెరాస్ అయితే మనకి 50 మెగాపిక్సెల్స్ అండి. ఇది జీఎస్ఎల్ది, జీఎస్ లెన్స్ అండి ఇది. చూద్దాం, దీంతో కొన్ని శాంపిల్స్ అయితే చూద్దాం. మీ ఫ్యామిలీలోకి వచ్చి ఇచ్చాను ఫ్రెండ్స్. నేను యాపిల్ నుంచి వచ్చేసి మళ్ళీ ఆండ్రాయిడ్ ఫ్యామిలీకి వచ్చేసాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు దీంట్లో కొన్ని తీసిన శాంపుల్ ఫొటోస్ పెడతాను.